ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత అంటే ఇదేనేమో. పాకిస్తాన్ అసంటి శంషగాలతోటి ఆహా ట్రంపు ఓహో ట్రంపు అని పొగిడించుకుంటాడు పెద్ద మనిషి. కానీ గురువింద గింజ తన కింద నలుపు నెరగదన్నట్టు అమెరికాలనే ప్రజాస్వామ్యాన్ని ట్రంప్ కాక ఆరడుగుల బొందదోడి పాతి పెట్టిండని అక్కడి జనాలే లక్షల మంది రోడ్ల మీదకి వచ్చిర్రు. ఇట్లా అమెరికాలో ఉన్న ఇరవై ఐదు వందల సిటీలల్లో జనాలంతా అమెరికాలో రాజులు లేరు, నువ్వు రాజు కాదు ట్రంపు అనుకుంటా ప్లకార్డులు పట్టుకొని ట్రంపుని ఎక్కిరియబట్టిర్రు. ఇట్లా అమెరికాలో ప్రజాస్వామ్యం లేదు, ట్రంపు నువ్వు రాజు కాదు, గోడవు పట్టిన బూజువు, బేజఖరాబైన కూజావు అనుకుంటా జనాలంతా తిట్టి శాపిస్తున్నారు. ట్రంప్ కాక బయటి దేశాల మీద సుంకాలేసి తొడపాశం పెట్టినట్టే అక్కడ అమెరికాలో ఉద్యోగులను కూడా రూల్స్ పేరు చెప్పి మస్తు మందిని తీసి పడేసిండు. పబ్లిక్ను కూడా పరిశాన్ చేస్తుండే వరకు ఈయన ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాం అనుకుంటా రోడ్ల మీదకు వచ్చిర్రుగా. అయితే వీళ్ళందరి నిరసనలు చూసిన ట్రంప్ కాక ఏహే మీరంతా తెలివి తక్కువ దద్దలు, నా మీద లొల్లి చేస్తున్న వాళ్ళంతా దేశద్రోహులే, నేను రాజును కాదు అమెరికా అధ్యక్షుణ్ణి, నా పని యుద్ధాలాపుడు, అమెరికాను గ్రేట్ చేసుడే అని సోషల్ మీడియాలో రాసుకువచ్చిండు.